Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty new breakfast recipe అండి. ఈ breakfast ని పెసరపప్పుతో రెడీ చేసుకుంటాము. చాలా తక్కువ ఆయిల్ తోటి హెల్తీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. రెగ్యులర్గా ఇడ్లీ దోశ తిని బోర్ కొట్టినట్లయితే పెసరపప్పుతో ఇలా రెడీ చేసి పెట్టండి ఫ్రెండ్స్. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు, చాలా చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పులో వాటర్ని పోసి ఒక రెండు మూడు సార్లు పప్పుని మెదుపుకుంటూ బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన పప్పులో ఇంకొన్ని వాటర్ని పోసి ఈ పప్పుని నానబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు గంటల సేపు నానబెడితే సరిపోతుందండి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టాను. నైట్ పడుకునే ముందు పప్పును నానబెట్టాను. Next day morning breakfast ready చేసుకున్నానండి. ఇప్పుడు ఈ బౌల్పై మూత తీసి పప్పు అయితే చక్కగా నానిపోయిందండి. ఓవర్ నైట్ మొత్తం నానింది కాబట్టి పప్పు చక్కగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. నానబెట్టుకున్న పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పప్పు మొత్తం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఎండు కారం వేసుకోమండి, ఇక్కడ పచ్చిమిరపకాయలనే వేసుకుంటాము. అర ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే కొన్నే యాడ్ చేయాలండి, ఎక్కువగా యాడ్ చేయకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఇలా తిక్కుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పెసరపప్పు మిశ్రమంలో హాఫ్ కప్ వరకు రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకోవడానికి వాడుకుంటాం కదా, ఆ రవ్వని ఒక హాఫ్ కప్పు వేయండి. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి రవ్వ అనేది బైండింగ్గా యూజ్ అవుతుందండి. రవ్వ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ, టమాటా ముక్కలు, కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా పుదీనా వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో breakfast చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, తర్వాత సన్నగా తురిమి పెట్టిన బంగాళదుంప, ఇవన్నీ వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి చక్కగా కలిపిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పిండి బాగా తిక్కుగా ఉందండి. ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా పోయకూడదు, కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి.
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని మసాలాలు వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చండి, నేను అక్కడ వేయకుండా ఇలా లాస్ట్లో వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అది బాగా వేడిన తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత బాండి అంచులు పట్టుకొని ఇలా ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా మనం బాండీని తిప్పుతూ ఉండాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని నాలుగైదు స్పూన్ల పిండిని ఇలా బాండీలో వేసిన తర్వాత దాన్ని ఇలా బాండి అడుగు భాగంలో ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోండి. ఇది కొంచెం మందంగానే ఉండాలి, బాగా పలచగా కూడా అనుకోకూడదు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత బాండీపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. పైన పిండి పచ్చితనం అంతా పోయిన తర్వాత చుట్టూ అంచుల్ని స్పూన్తో ఇలా కట్ చేసినట్లు తీసుకోవాలి. దాన్ని మెల్లగా రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దాని చుట్టూ కూడా ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. బాండిపై మూత పెట్టి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాం కదా, మంచి కలర్లోకి వస్తుంది. లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా రెండు వైపులో కూడా మంచి కలర్లోకి వచ్చాక దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండో వైపు కూడా మంచి కలర్లోకి వచ్చింది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇంకొకటి వేసి చూపిస్తాను. ఫస్ట్ బాండీలో ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ పోసిన తర్వాత బాండీ అంచులు పెట్టుకొని ఆయిల్ని అన్ని సైడ్లు వచ్చేలాగా మనం సెట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని నాలుగైదు స్పూన్ల పిండిని ఇలా బాండీలో వేసిన తర్వాత స్పూన్తో అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. పైన పిండి పచ్చిదనం పోయిన తర్వాతనే రెండో వైపు తిరగ తిప్పేసుకోండి. దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దాని చుట్టూ ఇంకొక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ పోసి బండిపై మూత పెట్టి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పైన కలర్ వస్తుంది, లోపల పిండి మాత్రం ఉడకదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. నేను కలుపుకున్న పిండికి నాకు ఇలాంటివి మూడు రెడీ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంత మందంలో ఈ విధంగా చేసుకోండి. ఇది హాఫ్ ముక్క తిన్నా సరే కడుపు నిండిపోతుందండి. మీ పిల్లలకు మార్నింగ్ breakfast లోకి లేదంటే లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చండి. పిల్లలైతే యమ్మీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. డైరెక్ట్గా ఇలా ఇస్తే పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి పిజ్జా కట్టర్తో దాన్ని నాలుగు పీసులాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఇచ్చినట్లయితే యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేస్తూ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఈజీగా తినేస్తారు. నేనైతే వీటిని పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. కాంబినేషన్ అయితే అద్రిపోయింది. చూడండి ఫ్రెండ్స్, లోపల పిండి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి. ఎలాంటి సోడా లేకుండా, పిండి నానబెట్టుకునే పని లేకుండా ఈజీగా పప్పు ఒకటి నానబెట్టుకున్నట్లయితే కమ్మని నోటికి ఎంతో రుచిగా అనిపించే పెసరపప్పుతో breakfast రెడీ అయిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.